Down the bloody government! Down the bloody government! రద్దు చేయాలి చీకటి జీవోని వెంటనే! రద్దు చేయాలి. రద్దు చేయాలి చీకటి జీవోని వెంటనే! రద్దు చేయాలి. చీకటి జీవోని వెంటనే! రద్దు చేయాలి చీకటి జీవోని వెంటనే!
లోకేష్!
Down, down!
Lokesh! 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 ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? రాజీనామా చేయాలి లోకేష్ వెంటనే!
రాజీనామా చేయాలి.
రాజీనామా చేయాలి లోకేష్ వెంటనే!
వెంటనే.
నిజంగానే వైరల్ అవుతావు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. రద్దు చేయాలి చీకటి. ప్రభుత్వం ఏర్పడి సంవత్సర పైకాలంగా గడుస్తున్న విద్యాశాఖ రోజు రోజుకి విద్యాశాఖలో అవినీతి తాండవిస్తుంది, విద్యార్థులకి న్యాయం జరగడం లేదు అని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో 4 రోజులు బీసీ, ఎస్సీ, ఎస్టీ సంక్షేమ హాస్టళ్ల సందర్శన కార్యక్రమం చేపించినప్పుడు విద్యా సమస్యలు కోకొల్లలుగా బయటకు వచ్చాయి. అది చూసినటువంటి మంత్రి నారా లోకేష్ గారికి వెన్నులో వణుకు పుట్టి ఈరోజు ఆగస్టు 1వ తారీఖున ఏదైతే జీవో ఉందో, ఏమి జీవో రా అది అంటే విద్యా సంస్థల్లో, ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఎవరే కానీ విద్యార్థులు లోపలికి, ఎవరు మన టీచర్లు కానీ, తర్వాత స్కూల్ కమిటీ మెంబర్లు, విద్యార్థులు ఒకటే లోపల వెళ్ళాలి, మిగిలిన వాళ్ళు ఎవరు లోపలికి వెళ్ళేదానికి ఆస్కారం లేదు అనే విధంగా ఒక జీవో తెచ్చి విద్యా సమస్యల్ని బయటికి రాకుండా గొంతు నులిమే ప్రయత్నం చేస్తున్నారు. ఆ జీవో యొక్క సారాంశం అదే. మేము సూటిగా మంత్రి నారా లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాం. ఏమయ్యా, మేము విద్యాశాఖ మంత్రి గారు, మేము హాస్టళ్ల సందర్శన, విద్యార్థుల సమస్యలు తెలుసుకుంటా అంటే మీ వెన్నులో వణుకు పుడుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో విద్యార్థులకి ఎంత అభివృద్ధి కార్యక్రమం చేపట్టారు. విద్యార్థులకి స్కూల్ ప్యాడ్లు అయితేనేమి, స్కూల్ బుక్స్ అయితేనేమి, షూస్ అయితేనేమి, యూనిఫామ్స్ అయితేనేమి, ట్యాబ్స్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తెచ్చి జయహో జగన్ అని అనిపించుకునే విధంగా దేశం మొత్తం ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలిస్తే, ఈరోజు మీరు కమిషన్ల కకృతి పడి పిల్లలకి ఇచ్చిన యూనిఫామ్స్ అయితేనేమి, పిల్లలకి ఇచ్చిన బ్యాగులు అయితేనేమి, పిల్లలకి ఇచ్చినటువంటి అనేక రకమైన గుడ్లు అయితేనేమి, పెట్టే ఆహారం అయితేనేమి, ప్రతి ఒక్క దాంట్లో అసలు క్వాలిటీ లేదు, నాణ్యత లేదు. మేము ఒకటే హెచ్చరిస్తున్నాం మీకు, వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మీ తీరు మార్చుకోండి. ఈ చీకటి జీవో ఇచ్చారు. ఏది?
RC number 19862792025 dated 2వ తారీఖు ఇచ్చాడు. మేము 1వ తారీఖు ఉద్యమం చేశాం. వాళ్ళు ఇచ్చిండేది 2వ తారీఖు ఇచ్చాడు. ఈ జీవో ఏం సారాంశం అంటే వైఎస్ఆర్ ఒక ఎన్ఆర్ఐయో లేకుంటే ఎవరన్నా బిజినెస్ మ్యాగ్నెట్ ఈరోజు స్కూల్కి అభివృద్ధి చెందించాలి అని ఫండ్స్ ఇవ్వడానికి స్కూల్లోకి వెళ్ళలేని పరిస్థితి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపురించింది. దేశం మొత్తంలోనే ఎక్కడా లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ విధమైన పరిపాలన చేస్తున్నారు. దీన్ని మేము వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. మీరు జీవోని వెనక్కి తీసుకోవాలని మేము అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమాన్ని మేము తెలియజేస్తున్నాము. అలాగే ప్రశ్నిస్తానన్న పవన్ కళ్యాణ్ గారు, ఏం ప్రశ్నిస్తారండి మీరు? ఈ జీవో మీ కళ్ళకు కనబడలేదా? మీ అన్నకి ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి ఒకటే మీకు కనిపిస్తారు తప్ప మీకు ఇలాంటి విద్యార్థుల్ని అణచివేస్తున్నటువంటి, విద్యార్థి సమస్యలు బయటికి రాకోకుండా అణచివేస్తున్నటువంటి జీవో మీకు కనపడలేదా అని నేను సూటిగా హెచ్చరిస్తున్నాను. దీని మీద మీరు ప్రశ్నించాలి. ఫీజు రియంబర్స్మెంట్, విద్యార్థులకి నాణ్యమైన భోజనం లేదు, వసతి గృహాలు సరిగా లేదు, మీకు విద్యార్థుల పక్షాన క్వశ్చనింగ్ ఎందుకు చేయలేదని మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీ కొడుకులనైతే హైదరాబాద్ స్కూళ్ళలో ఇంకో స్కూళ్ళల్లో పెడతారు, ఇక్కడేమో పేద బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులు మటుకు ఇక్కడ ఏమి నాణ్యత లేకోకుండా ఉండాలనా? మీకు సూటిగా ఇంకో మాట హెచ్చరిస్తున్నాం. మీరు కనుక పద్ధతి మార్చుకోకపోతే మీ ఇండ్లైనా మీ కార్యాలయాలైనా విద్యార్థి సంఘాల నేతగా అందరినీ కలుపుకొని ముట్టడించేదానికి కానీ మేము సిద్ధంగా ఉన్నామని, ఈ చీకటి జీవోని వెంటనే ఉపసంహరించుకోవాలని మేము మీకు తెలియజేస్తున్నాం.